రామోజీరావు అక్రమ వ్యాపార సామ్రాజ్యం దేశం మొత్తం విస్తరించిందని జాతీయ మీడియా అధ్యక్షులు డి అమర్ తెలిపారు. రామోజీరావు తన స్వార్థం కోసం అన్ని వ్యవస్థల్ని ధిక్కరించారని చెప్పారు. ఒక మాటలో చెప్పాలంటే రాజకీయ వ్యవస్థ మొత్తం ఆయన ముందు చతికిల పడిందని తెలిపారు. గుంటూరు ఆక్సిలరీ సొసైటీ వ్యవస్థాపకులు ఎం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో రోత రాతల రామోజీ మోసాలు చర్చ కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా డి అమర్ మాట్లాడుతూ 30 సంవత్సరాల వయసు నుంచే రామోజీరావు అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. అలాంటి రామోజీరావు సీఎంగా జగన్మోహన్ రెడ్డి చేసింది అంత అవినీతి అని తమ పత్రికల్లో రాయిస్తున్నారని, ఇంతకంటే అన్యాయం ఉందా అని ప్రశ్నించారు. తన ఉనికిని కాపాడుకోవటానికి రామోజీరావు ఎంతకైనా తెగిస్తారని గుర్తు చేశారు. వ్యాపార రంగంలో ఆయన కొనసాగించిన పలు అక్రమాల గురించి ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో నాగార్జున రెడ్డి, ఓం ప్రకాష్ రెడ్డి, మురళి, ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరూ ఇవాళ రామోజీరావు గారి నాయకత్వంలో, నేతృత్వంలో వెలువడుతున్న ఈనాడు దినపత్రిక కానీ, ఆయనకు సంబంధించిన వివిధ న్యూస్ ఛానళ్ళు కానీ, అవి రాస్తున్న రాతల్ని గురించి, ప్రసారం చేస్తున్న కార్యక్రమాలను గురించి చాలామంది విమర్శనాత్మకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క అంశమే కాకుండా, అంటే మార్గదర్శి ఫైనాన్షియల్స్ సంబంధించిన అంశమే కాకుండా, నాగార్జున రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వరుసగా చెప్పినారు ఆయనకి ఎన్ని వ్యాపారాలు ఉన్నవి అనేది. డ్రెడ్జింగ్ దగ్గర నుంచి, హోటళ్ళ దగ్గర నుంచి, పచ్చళ్ళ దగ్గర నుంచి, శీతల పానీయాల దగ్గర నుంచి, సినిమాల దగ్గర నుంచి, సీరియళ్ళ దగ్గర నుంచి, పత్రికా వ్యాపారం, ఎలక్ట్రానిక్ మీడియా న్యూస్ ఛానళ్ళు, ఇట్లా రామోజీరావు గారి వ్యాపార సామ్రాజ్యం వేళ్ళూనుకొని పోయి ఉంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. జాతీయ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితే చెప్పాల్సిన పని లేదు. ఎట్లా ఆయన ముందు సాగిలపడతారో, ఎట్లా ఆయన దర్శనం కోసం హైదరాబాద్ శివార్లలోని, మీరు గుంటూరు నుంచి హైదరాబాద్ పోయేట్టయితే ముందుగా రామోజీరావు గారి సామ్రాజ్యాన్ని దర్శించుకునే మీరు నగరంలో ప్రవేశించాలి. రామోజీ ఫిలిం సిటీ, ఇంతకుముందు నేను చెప్పిన వ్యాపారాల వరుస క్రమంలో అది కూడా ఉన్నది. రామోజీరావు గారు ఈ వ్యవస్థలోని అన్ని చట్టబద్ధమైన సంస్థలకు తాను అతీతుణ్ణి అని అనుకుంటారు ఆయన.